కొంచెం శత్రు కనబడు. మంచిగా అనిపిస్తుందా రాము? అయ్యో మంచిగా అనిపిస్తుందా? పానీయా? అవునా? గట్లా తిరుగుతారా రా? సర్ది కాదా మరి? డాడీ మంచిగా పడుతుండా ఛత్రి? అయ్యో మంచిగున్నారా ఇద్దరు? అమ్మో డాడీ నీకు ఛత్రి పడుతుండా తడవకుంటా? వాన కొట్టంగా ఏంటిదిరా ఇది? రన్నింగ్ చేస్తుండారా నీతోటి డాడీ కూడా? మంచిగా పడుతుండా ఛత్రి? పడతావు పడతావు, మెల్లగా మెల్లగా మెల్లగా. ఎప్పుడు ఎటు తిరిగే తెలుస్తలేదు ఏందిరా నువ్వు?
భయ్యా
ఏ సాల్టీ
చలో ఊపర్ చలో.
పోదామా? మెల్లగా మెల్లగా తడుస్తావు. మమ్మీ పానీయా? టైము ఇప్పుడు ఎంత అవుతుందిరా? 8:30 అవుతుంది. గీ చీకట్ల గిట్లా చేస్తారా ఎవరైనా? అమ్మో అయ్యో పాయింట్ నానింది కదరా. రాత్రి ఇప్పుడు 8:30 అవుతుంది. అయ్యో
चलो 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 रूम में चलो।
సాలిగా పోదాంపా అమ్ము.
बहुत हो गया, बहुत हो गया।
చాలు చాలు
ओ वो पानी
అమ్ము, చాలు పా, ఇక సరదవుతుంది చాలు. జసేపు తిరిగినావు కదా,
बहुत।
చాలు.